ద, దావత్తు. ఈ వీడియోలో మనం దావతుతో వచ్చేటువంటి కొన్ని పదాల్ని చదవడం నేర్చుకుందాం. ఎద్దు, ఎదు, దూకి దావతిస్తే ఎద్దు. అద్దము, అదము, దాకి దావతిస్తే అద్దము. దావత్తు ఇవ్వకముందు, ఇచ్చిన తర్వాత పదాలకు వచ్చేటువంటి శబ్దాల్ని, ఆ శబ్దాల్లో వచ్చేటువంటి భేదాల్ని గమనిస్తూ ఉండాలి మనం. పదు, పద్దు, ముద, ముద్ద, ముదు, దూకి దావతిస్తే ముద్దు. హదు, దూకి దావతిస్తే హద్దు. గదే, దేకి దావతిస్తే గద్దె. అదే, అద్దే. మిదే, మిద్దే. బొదు, దూకి దావతిస్తే బొద్దు. పెద, పెద్ద. సుధ, సుద్ద. గిద, గిద్ద. వధు, వద్దు. మది, మద్ది. సుది, దీకి దావతిస్తే సుద్ది. రదీ, దీకి దావతిస్తే రద్దీ. కొది, కొద్ది. గద, గద్ద. రదు, దూకి దావతిస్తే రద్దు. సదు, దూకి దావతిస్తే సద్దు. చది, చద్ది. దుదు, దుద్దు. జలి, జల్దీ. మొదు, మొద్దు. గుదు, గుద్దు. ఒదిక, దీకి దావతిస్తే ఒద్దిక. వాగేవి, గేకి దావతిస్తే వాగ్దేవి. సబము, బాకి దావతిస్తే శబ్దము. పదులు, దూకి దావతిస్తే పద్దులు. గుదులు, దూకి దావతిస్తే గుద్దులు. సుదులు, సుద్దులు. ఎదడి, ఎద్దడి. మరణ, రాకి దావతిస్తే మర్దన. సరారు, రాకి దావతిస్తే సర్దారు. గదింపు, దీకి దావతిస్తే గద్దింపు. దుదులు, దుద్దులు. మధూరు, దూకి దావతిస్తే మద్దూరు.
ఖదరు, ఖద్దరు. మదెల, దేకి దావతిస్తే మద్దెల. నిరయ, రాకి దావతిస్తే నిర్దయ. హదులు, హద్దులు. బాగాదు, గాకి దావతిస్తే బాగ్దాదు. ముదులు, దూకి దావతిస్తే ముద్దులు. జబరస్తి, రాకి దావతిస్తే జబర్దస్తి. నిస్సబము, బాకి దావతిస్తే నిశ్శబ్దము. గంగిరెదు, గంగిరెద్దు. సౌహారము, రాకి దావతిస్తే సౌహార్దము. మది చెట్టు, దీకి దావతిస్తే మద్ది చెట్టు. కబడార్, డాకి దావతిస్తే కబడ్దార్. అబదము, దాకి దావతిస్తే అబద్ధము. పెదాయన, పెద్దాయన. చదిముద, దీకి దావతిస్తే చద్ది, దాకి దావతిస్తే ముద్ద. చద్ది ముద్ద, చద్ది ముద్ద. నీటి ఎదడి, నీటి ఎద్దడి. తదినము, దీకి దావతిస్తే తద్దినము. గారభము, రాకి దావతిస్తే గార్ధభము. వాగానము, గాకి దావతిస్తే వాగ్దానము. పదురదు, పద్దు రద్దు, పద్దురద్దు. పిండిముద, పిండిముద్ద. పెదరికము, దాకి దావతిస్తే పెద్దరికము. నంది వరణము, రాకి దావతిస్తే వర్ధనము, నందివర్ధనము. మొదు నిదర, మొద్దు నిద్దర, మొద్దు నిద్దర. హదు మీరవదు, హద్దు మీరవద్దు, హద్దు మీరవద్దు. చెక్కుటదము, దాకి దావతిస్తే చెక్కుటద్దము. అక్క దుదులు, దుద్దులు, అక్క దుద్దులు.
మదెల దరువు, మద్దెల దరువు. ముదుల కొడుకు, ముద్దుల కొడుకు. ముదుల పాప వచ్చింది. ముద్దుల దూకి దావతిస్తే ముద్దుల, ముద్దుల పాప వచ్చింది. అదంలోనా చూసింది. అద్దం, అద్దంలోనా చూసింది. ఎదుల బండి ఎక్కింది. ఎదుల, ఎద్దుల, ఎద్దుల బండి ఎక్కింది. మా పెదతాత తదినము, మా పెద్ద తాత తద్దినము. మదూరు చెరువులో, మద్దూరు చెరువులో ఎదుల జత, ఎద్దుల జత. మద్దూరు చెరువులో ఎద్దుల జత. మధ్యల దరువుకు, మధ్యల దరువుకు ఎద్దుల బండి దూకి దావతిస్తే ఎద్దుల బండి హద్దులు దాటింది, హద్దులు దాటింది. మధ్యల దరువుకు ఎద్దుల బండి హద్దులు దాటింది. పెదత్త ముద్దుల కూతురు, పెద్దత్త ముద్దుల కూతురు మిదె మీద అంటే మిద్దె మీద మొదు నిదుర పోతుంది, మొద్దు నిద్దుర పోతుంది. పెద్దత్త ముద్దుల కూతురు మిద్దె మీద మొద్దు నిద్ర పోతుంది. ఈ వీడియోలో మనం దావతుతో వచ్చేటువంటి పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకున్నాం. మిగిలిన పదాలని మీరు ప్రయత్నం చేయాలి.